ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు, గౌరవనీయ పెద్దలు కూడా వారు కూడా వచ్చారు. వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను అనుకోని అతిథిని చెప్పాలి. ఈ సమావేశానికి యాక్చువల్లీ నేను లేను, కానీ ఆయన హృదయంలో నేను ఎప్పుడూ ఉంటాను కాబట్టి ఎక్కడ కలిసినా చాలా అభిమానపూర్వకంగా పలకరిస్తారు. ముఖ్యంగా నేను వచ్చింది ముగ్గురు వ్యక్తుల కోసం. మీరు పద్యాలు ఎంతమందికి ఇంట్రెస్ట్? పద్యాలు వినేవాళ్ళు ఉన్నారు, ఒక్కసారి చదువుకోండి. ఈ పౌరాణిక పద్యాలు ముఖ్యంగా. Thank you. పౌరాణిక పద్యాల్లో ముఖ్యంగా మహాత్మా గాంధీని ప్రభావితం చేసినటువంటి ఒకే ఒక్క నాటకం సత్య హరిశ్చంద్రయం. బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారు రాసిన నాటకాన్ని మరి హరిశ్చంద్ర పాత్రలో ఆంధ్ర తాన్సేనుగా, నట దిగ్గజంగా, వేటపాలెం నుంచి ఒక నటుడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆకర్షించారంటే ఆయనే మన శ్రీ డివి సుబ్బారావు గారికి ఒకసారి క్లాప్స్ ఇద్దాం. మరి నటుడు ఎంత గొప్పవాడైనా సరే ఆ నటుడికి సహకారాన్ని అందించే హార్మోనియం గురువులు కూడా అవసరం కాబట్టి అటువంటి గురువులు శ్రీ బొడ్డు వెంకట్రావు గారు, సాక్షాత్ మా బావగారు, మొట్టమొదటి నాకు శాలువాతో సన్మానం చేశారు. బొడ్డు వెంకట్రావు గారికి కామధేను అవార్డు రావడం సందర్భంగా వారు నాకు ప్రత్యేకంగా వచ్చి, బావగారు ఇలాగ అవార్డు వస్తుందంటే మీ కార్యక్రమం మా కార్యక్రమం, శ్రీనివాస్ గారు నాకు బాగా తెలిసి నేను వస్తానని వచ్చారు. ఒకటి. రెండోది, తెనాలి ప్రాంత వాస్తవ్యులు మరి జనసేన పార్టీ సహాయ సహకారాలతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎం, వారి ఆశీర్వాదంతో తెనాలి ప్రాంతంలో వారు సర్పంచ్గా ఉన్నటువంటి గ్రామ ప్రథమ పౌరులు శ్రీ శ్రీనివాస్ గారు. ఒక్కసారి అక్కడ ఉంటే అక్కడే నిలబడి చెప్పండి సార్, ఎలాగో మళ్ళీ వేదిక మీదకి వస్తారు. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ధన్యవాదాలు. వారు కూడా ఆహ్వానించారు.